మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ ఎయిట్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ గోల్డ్ గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఉన్న మార్కెట్ నిన్న ఎన్ని గంటల నుంచి మా ఇంటికాడ అయితే పాతకు రెండు వరకు ఆడుకుండా ఆడుకున్నాక పని వాళ్ళు దిగారు దిగాక నేను అన్నాను మీరు ఇంటికి వెళ్ళండి ఇంటికి వెళ్ళేమో అన్నం గట్ట తినేసి రండి అప్పుడు మా పాపతో ఆడుకుందరో అని అన్నాను మా పాప చిన్నదే మూడు మూడో సంవత్సరం ఇప్పుడు అయితే వీళ్ళేమో ఇంటికి వెళ్ళిపోయారు కదా అనుకున్నాను నేను ఇంటికి వెళ్ళిపోయారు అనుకుంటే అక్కడ ఇసుక వేస్తాం ఇంటి పని అవుతుంది అనేసి ఇసుక వేస్తే పిల్లలు ఇసక్ ఆడుకునరు ఇసు ఎక్కడ ఆడుకుంటే ఆడుకుంటున్నారు కదా అని అనుకున్నాము మరి వీళ్ళు ఏ సమయంలోనూ మరి ఈ కారులోకి వెళ్ళిపోయారు అనేది ఎవరికి తెలియలేదు ఊరు ఊరల్లా గిరేసి తిరిగారు ఈ మూడు ఇల్లులు గాలవులు మా పిల్లలు కనిపించలేదు మా పిల్లలు కనిపించలేదు అనేసి ఊరు ఊరల్లా తిరిగిన ఊరు ఊరల్లా తిరిగినా కూడా ఎక్కడ కనిపించలేదు చెరువులు పొట్లు అన్నీ కూడా కళ్ళాలకి వెళ్ళారు రేట అన్ని ఫోన్లు చేసి కూడా కనుక్కొండ్రు ఎక్కడ తెలియలేదు ఎక్కడ తెలియపోతే అప్పుడు ఐదు అయ్యింది ఐదు అయితే ఇంకొక ఆవిడ పండించి వచ్చింది పండించొచ్చి రెండు గంటలకి వర్షం పడింది చిన్నది ఒక మాదిరిగాను ఆ వర్షాలకి ఇళ్లలోకి వెళ్ళిపోయారు జనాలు ఈ ఇళ్లల్లోకి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు ఆ కారులోకి వెళ్ళడం ఎవరు చూడలేదు ఎవరు చూడకోసరికి ఆవిడ ఐదు అప్పుడు మొహము తుడుసుకొని బుట్ట ఉందా లేదని కారు అద్దం కాడ కారు అర్థం కాడ చూసుకొంది దగ్గరికి వెళ్ళి బుట్ట వేరే పని ఆవిడ వేరే పని ఆవిడేమో చూసుకుంది చూసుకునేసరికి ఈ పిల్లలేమో ఉన్నారు ఈ పిల్లలు ఉండేసరికి ఏమో మీరు ఇప్పుడు ఎలా తిరుగుతుంటారు పిల్లలు కారులోనే ఉన్నారు అనగానే నేను మా పాపని ఎత్తుకొని వెళ్ళిపోయాను వెళ్ళిపోయేసరికి ఇలా సరాబుల్ ఇంటికి ఒక చుట్ట అబ్బాయి వస్తే అప్పుడు నేను అను ఆ పిల్లడు అప్పుడు అందరము ఒక పది మందిలో పోగైపోతే ఇందులో ఉన్నారు ఇందులో ఉన్నాను ఈ కార్కు అర్థం కొట్టండి అర్థం కొట్టండి అనేసి నేను అన్నాను ఫంక్షన్యటి పరిస్థితి ఏంటంటే బయట నుంచి చూసినప్పటికి అవి అద్దాల్లోనూ అమ్మా నల్లగా అద్దాలవి వాళ్ళు మనకి నీడల్లాగా కనిపించారు కానీ మొక్కలు క్లాస్టిక్ కనిపించలేదు ఒక నీడల్లాగా కనిపించారు ఎప్పుడు అద్దం కొట్టారు అద్దం కొట్టగానే చాలా వేడి ఒంటి మీదకి వచ్చేసింది అమ్మా చాలా వేడి వచ్చేసింది ఆ కార్లో ఉన్న వేడల్లా వచ్చేసింది వచ్చిస్తే ఇదమ్మా చిన్న పాప అందరికంటే ఆరు సంవత్సరాల పాప ఈ సీట్ మీద నుంచి కింద పడిపోయి ఉంది సీట్ మీద నుంచి కింద కారు దగ్గరికి సీట్ మీద నుంచి కిందకి పడిపోయి ఉంది ఇంకో పాప ఎంట్రన్స్ సీట్లోనూ ఆ పాప అక్కడ ఉండిపోయింది కడుపు గట్ట పొంగిపోయింది ఇంకా మిగతా అంటే ఏ సీట్లు వాళ్ళు కేటాయించుకోరా మీ ముగ్గురికి మూడు సీట్లు ఫ్రంట్ ఫ్రంట్ సీట్ ఫ్రంట్కి అలాగే నలుగురు నాలుగు సీట్లు కేటాయించుకోండి ఈ పాప ఒక పాప ఏమో ఇలాగ ఇలాగ బొమ్మల్లా ఉంది ఈ బాబు ఏమో ఆ పాప మీదేమో ఇలా పడిపోయి ఉన్నాడు ఇలా పడిపోయి ఉంటే నేను రెక్కొట్టుకొని లాగాను లాగేసరికి నా శంఖలో పాప ఉండడము లాగేసరికి ఆ బాబు బరువు మీద మరి ఇలా రెక్కొట్టుకొని లాగి వదిలేసాం అప్పుడు అవతల డోర్ కొట్టేసి అవతల డోర్ తీసారు రెండు పావతకు రెండు వరకు మా ఇంటికాడ ఉన్నారు పదిన్నరకు వచ్చారు మా పాపకి ఏమో ఇలా ముగ్గురు కలిపి మూడు ఇడ్లీలు పెట్టారు మరొకటి వెయ్యత్తా మరొకటి తినిపిస్తామంటే ఇవి ఇంట్లో పెట్టిన ఉయ్యట్లోను ఉయ్యట్లోనూ ఊగారు మరొకటి వెయ్యత్తా అని అంటే నేను అన్నాను చిన్నపిల్లరా నాలుగైదు తరిగించుకోలేదు చాలు మూడు అనేసి అన్నాను చాలు మూడు అని అంటే సరేలే అనేసి అన్నారు ఇదమ్మా పని అవుతుందని నిమ్మకాయ నీళ్ళు కలిపాను నిమ్మకాయ నీళ్ళు కలిపేసి ఈ చూశారు వీళ్ళు చూసి మాకు నిమ్మకాయ నీళ్ళు ఇవ్వని అడిగారు నిమ్మకాయ నీళ్ళు ఇవ్వంటే ఒక గ్లాస్ ఇచ్చాను నేను బొక్క బొక్క బొక్కాల మీ ముగ్గురి గ్లాసెస్ సరిపెట్టుకుంటే వాళ్ళకి ఇచ్చాక మిగిలితే మళ్ళీ తెచ్చిస్తాను అని అన్నాను అలాగన్నాక నేను బెండకాయ కూర బెండకాయ కోసాను బెండకాయ కోస్తా ఆ పాపలు అన్నారు మా ఇంట్లోనూ బెండకాయ వండింది మా అమ్మ బెండకాయ కూర వండింది అని అన్నారు సరేలే అండరు అన్నాను సరే పాప అన్నదే భరోత మాడుకే కోసం ఉప్పు కారం పెట్టాను అన్నది ఉప్పు కారం పెట్టినంత నాకు ఖాళీ లేదు పని అవుతుంది అని అన్నాను అయితే నీకు ఎంతతో టైం ఖాళీ అవుతుంది అని అన్నారు నాకు అరగంట అయితే కానీ ఖాళీ అవ్వదు అన్నాను చివరి మా పాప ఏమో వాళ్ళ పాపని ఇక్కడ కరిచింది ఇక్కడ కరిసితే ఏడుచుకొని వచ్చింది ఆ వరత్ భూమి నన్ను కరిసిందని అన్నది కరిస్తుంది అంత చిన్నది అయ్యి అది మంచిదే కాదు దాన్ని ఫ్రెండ్షిప్ చేయకండి అని అన్నాను ఈ పాపని అలాగే కరిసింది ఇక్కడ కరిసితే ఇద్దరికి చెప్తాను వెళ్ళిపోయా మళ్ళీ వచ్చారు మళ్ళీ వచ్చాక ఏడుచుకొని నా ఆవిడలో కూర్చోబెట్టి పెట్టి ఇలా పామానో లేదమ్మా భూమి చిన్న పిల్ల కదా ఏటి తెలీదు తెలుస్తా కరుస్తేటనిసి వాదర్చు బాదారుస్తే అక్క రాయక్క వెళ్ళిపోదుమో రాయక్క వెళ్ళిపోదుమో అని అన్నదే అంతే మరి ముగ్గురు వెళ్ళిపోండ్రు బయటకే మళ్ళీ నిమిషంలో వచ్చారు వచ్చి ఇంట్లోను బాల్ ఉంటే బాల్తో ఏమో ఆడుకునరు ఆడుకుంటే పనులు భోజనం దిగారని నేన మా అన్నం తినేసి రెండు అన్నను అన్నం తినచురండి పన మొక్క అనుకుంటున్నాం బాగున్నాను రెండు పదిన్నర అయింది వచ్చారు పావు తక్కువ రెండు అవుతుంది మీరు ఇప్పటికే అన్నం తినిపోతే ఇంటికాడు ఉన్న రోజు చూస్తారు వెళ్ళండి అన్నం తినసిరండి అన్నను అన్నం తినసిరండి అంటే సరే అనుకుని వచ్చారు వచ్చేసాక పాప ఒక పాప అన్నం తిన్నదట మళ్ళీ ముగ్గురు మా ఇంటికి వచ్చారు అట్లా పడిపో ముగ్గురు మా ఇంటికి మా పాపని తీసుకొని మళ్ళీ ఇసుక మీద కాడడానికి వెళ్ళారు నలుగురు వెళ్ళరు నలుగురు వెళ్తే మా ఆయన చూసి మా పాప వచ్చేసింది

మా ఆ పాప అయితే ఉదయం లేచిన కాని నుంచి మా పాప కడే ఉండేది చిన్నదాయ అనేసి ఎక్కువగాను చాలా బాధకరం అసలు చెప్తుంటేనే భయమే ఎక్కడికి వెళ్ళరు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు మీకు నచ్చినట్టు మీరు ఆడుకోండి నేను ఏదైనా అంతే చూడు పిల్లలు రానివ్వలేదని అంత రేమనేసి బంతుల మీద మంచుల మీద నచ్చినట్టు ఆడుకున్నా కూడా నేను ఏంటి అనేదన్న కాదు చక్కగా ఆడుకుండేవారు తర్వాత ఒంటి గంట రెండుకి కరెక్ట్గా నేను టైము ఒంటి గంట రెండు ఒంటి గంట ముప్పై ఎనిమిదికి పనాలు దిగారు భోజనాలు చేస్తారు బయట ఆడుకుంటే అన్నం తినేసారండి మా పాపతో మళ్ళీ ఆడుకుంటే ఇంటికాడ ఉన్న వాళ్ళు చూస్తారు అనేసి పంపాను నేను నేను అలా ఆడుకున్నాను నేను వెళ్ళి కానీ కొద్దిగా వర్షం పడింది అంట కదండి దానివల్ల అప్పుడే పడ్డది రెండు అప్పుడు వర్షం పడింది మామూలుగా పడేసరికి అందరూ ఇళ్లలో ఉండిపోయాము వీళ్ళు కారులోకి వెళ్ళిపోయారు వర్షంలో తడిసిపోతాం అనుకుని వెళ్ళారేటో సరదాగా ఎక్కారేటో ఎవ్వరికే తెలియదు తర్వాత ఐదున్నప్పుడు ఎప్పుడు చూస్తా కదా తెలిసిందే పిల్లల దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి చూసాను నల్లగా మాడిపోను వేడికి ఆ కరెంటు వేడికి మొక్కలు గట్ట మాడిపోను కరెంటు వేడు మన ఆవిరి మనం మనం వదిలిన గాలి వేడికి గాలి వేడికి మొకాలు గట్ట కాలిపోయి వాంతులు అయిపోయి నూట టడు గట్ట వచ్చింది కోలుకోలేను వాళ్ళకి ఇద్దరు ఆడపిల్ల ఇద్దరు ఆడపిల్లలు ఈవిడికి ఒక ఆడపిల్ల మరి వెనక ముందు లేరు ఆ ఆవిడికి ఒక మగపిల్లడు ఒక అక్క ఈ ఒక ఇంటికి చెందిన వాళ్ళు వాళ్ళు ఒక ఇంటికి చెందిన వాళ్ళు చాలా దారులు జరుగుతాయి దురదృష్టమే నమ్మ దురదృష్టమే ఎందుకంటే చక్కగా ఎప్పుడు సరిగ్గా రారు ఎప్పుడు రారు కానీ ఈ రెండు రోజులు బట్టి ఈ ఆట కోసమే పిల్లలు వచ్చేవారు ఎప్పుడు సరిగ్గా రారు ఆ పాప అలా మా పాప అలా ఇంట్లోనే ఆడుకునేవారు ఆ ఆట కోసం వచ్చారు అమ్మ అన్నిటికి ఫోన్లు చేసారు అన్ని దగ్గర తిరిగారు తిందరు కాళ్ళు దగ్గర పిల్లలు ఉంచుకొని ఊరల్లో తిరిగాము కానీ ఒక్కరికి ఒక్కసారి వైపు దృష్టి రాలేదు అమ్మ కార్ వైపు దృష్టి రాలేదు ఒక్కరికి కూడా కారు వైపు దృష్టి వస్తే ఇంతవరకు జరగకపోనాం నిజంగాను మళ్ళీ ఇంటి దూరు ఎంత అలాగే ఆడుకునరు నా కూతురు కరిసేసి నాకు కూడా ఆడుకునరు వెళ్ళి మళ్ళీ వచ్చేసారు వెంటనే వచ్చేసారు బాల్ తోటి కూడా ఆడుకున్నారు నా కూతురు కరిసింది కదా రావడం మానేస్తుంది అని అనదు చిన్న పాప కదా కరిసేస్తుంది కొట్టద్ది ఎంత కొట్టినయి ఎంత కరణ్ ఈ పాప అయితే కొట్టే కరిసేస్తుంది అని అంటది కానీ బాధపడదు ఆడుతూనే ఉంటారు ఆడుతూనే ఉంటారు రాత్రి తొమ్మిది వరకు మా ఇంటికాడ ఆడుతుంది మా పాపతోటి ఆ పాప వెళ్ళినా మా పాప ఏమో వెనకతలే రా అనేసి మళ్ళీ లాక్కొచ్చి నేను తల్లిదండ్రులకి ఎంత బాధో మీరు పిల్లల్ని రోజు చూసి రోజు అమ్మ కరెక్ట్ పదిన్నర వచ్చారు పదిన్నర నుండి పాతకు రెండు వరకు మా ఇంటికాడ ఆడారు ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు పంపిస్తాను నేను ఎలాంటి తినేసి రండి అనేసి మీరు అమ్మలకు అవుతుంది అంటే పదిన్నర నుండి మా ఇంటికాడ తల్లిదండ్రులు ఆకలే కదా పిల్లల కనీసం అంతారు కదా రండి అనేసాను అన్నాను నేను అలాగన్నా నువ్వు తినేసి అంటే మృత్యు వెంటాడింది వాళ్ళకి ఆకలి కూడా మర్చి ఆకలి కూడా మర్చిపోయాడు ఆ అబ్బాయి ఇక్కడ భోజనాలు అయ్యాయి భోజనాలు తినేసి వచ్చాడు భోజనం తినేసి వచ్చి ఆర్ట్స్ అందని పడిపోయారు ఈ పిల్లల దగ్గర ఆర్ట్స్ అందని పడిపోయాడు ఆ పిల్లడు కూడా మీద పడిపోయారు అమ్మా బాగా నువ్వు దానితో కొంచెం ఎండ ఎక్కి సలబడింది ఏటంటే ఇసుక మీద ఈ తడిసిపోని ఇసుక వెళ్ళి గూళ్ళు కట్టుకోవడము ఆ సందన పడిపోయారు వాళ్ళు మీరు ఎక్కడ వాళ్ళేనమ్మా వెతకలేదా మీరు నిన్న మొన్న వెతికినప్పుడు కార్ మాత్రం చూడలేదు ఒంటి దాకా ఎక్కడ తిన్నారు అయ్యో ఒంటి గంట నుంచి ఎక్కడికి వెళ్ళిపోయి అలా వెళ్ళిపోయి అలా వెళ్ళిపోయి ఎవరు చూడలేదు అక్కడ పని చేస్తాను రాళ్ళు చూడలేదు ఇక్కడ ఆ కార్ లోకి అక్కడ అంత తిరిగి ఆ గాతలు గాతలు చూస్తాను అక్కడ చూసినా కనబడలేదు ఆ కార్ కాస్త ఊపుల లేదు అది ఎలా దూరిపోయి వెళ్ళిపోండ్రు అందులో మనం అయిపోండ్రు అయిపో పొద్దు ఐదు అయింది వచ్చి అమ్మాయి పోలీస్ టెంప్లీట్ ఇద్దామని అంతే అమ్మాయి ఇద్దరు పిల్లల కార్లు ఉన్నారని అంతే అప్పుడు మేము వెళ్ళబోయటికి అందులో చచ్చిపోయి ఉన్నాం కారులు ఐదు అయింది చూసావమ్మా ఆ పిల్లలు ఆవిడ చూసింది పని ఆవిడ చూసి మనం కంప్లీట్ ఇద్దాం పిల్లలు లేరు అని చెందికి ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు కారులో అనేసి ఆవిడ వస్తే మమ్మీ వెళ్ళినప్పుడు కారు గుర్తిస్తూ చూడబోతాడు చచ్చిపోయి ఉన్నారు చుట్టూ మగవాళ్ళందరూ కారు మరి డోర్లు రానేది రాయలతో కొట్టి తీసారు పిల్లలు అప్పుడు పిల్లలు చచ్చిపోయే ఉన్నారు ఈ మాకు పిల్లలు వెళ్ళగలను ఇద్దరు చూసాను అందరం మా రెండు గంటలు ఏం తిరుగుతాము పిల్లలు చెట్టు పెట్టా తిరిగాము ఎంత పెరుగుతాను అమ్మని ఎటు వెళ్ళరు అమ్మ ఎటు వెళ్ళరు ఆ మా పిల్లడు అసలు ఆడుకుంటాను ఇంక వాడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అలాగెళ్ళిపోండు నలుగురు తిరుగుతాను బొళ్ళు వేసుకొని తిరుగుతాను రూ ఏడతాను నేను అంత తిరిగిన కంటి పడలేదాము ఐదు గంటలకి అప్పుడు ఒక అమ్మ పక్కకి వెళ్ళిందట పక్కకి వెళ్ళేసరికి అమ్మ ఇక్కడ ఉన్నారా పిల్లలు ఇద్దరున్నారా అమ్ముతాను డోరు రాకుంటాను అద్దాలతో సబ్బురు బాధిస్తారు గురువులతో కొట్టుసారు మగలు కిలకి కొడుచుకున్నారమ్మా పిల్లడైతే ఇలా పడిపోయి ఉండే ఇద్దరు ఆడపిల్ల మనం ఒక ఆడపిల్ల ముందు పడిపోయి ఉన్నది నలుగురు పొగ పెట్టిస్తారమ్మా పొగటు జల్లే తో పిల్లలకి అలగైపోండ్రు అలాగ అయిపోండ్రు ఒకటరు కట్టుచుకొని గుంజుకొని పోను అమ్మాలు ఎప్పటి నుంచి వాళ్ళకి అయిపోనరు బాత్తారట డోర్లు మరి ఒక్కరు తిరగలేదమ్మా అరెళ్ళి తిరిగామమ్మా రావణ వచ్చినలాగా ఉండారు అమ్మా పిల్లలు ఆడపిల్లలు మరి రావణ తెల్ల పిల్లలు ఒక పిల్ల తప్పిపోయినా బాగుండమ్మా వాళ్ళు ఎలా ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలమ్మా ఒక్క ఆడపిల్ తప్పిన బాగుండు ఇద్దరు వెళ్ళిపోండి రోడ్ కూడా అలా అమ్మ అలానే అందరూ ఉన్న అలాంటి మాలు వేసుకుని ముందు మీద పోరింగ్ కూడతా తట్టబుట్ట దించారు పిల్లలు అట అమ్మ వద్దు అన్నం తింద్ర అమ్మ ఆడుకుని అత్త ఉండడానికి వెళ్ళిపోరు వెళ్తే అందరు ఈది రెండు ఉన్నాము మనుషులమే ఈది రెండు ఉన్నాం కానీ అంత నాకు బయలుదేడతారు జనాలు మనిషి ఒక పారిపోనం కానీ ఈ కారు మనం చూసుకోలేదు ఈ కారు మనం చూసుకోలేదు ఐదో గంటకు అప్పుడు ఒక అమ్మ పెన్ చేసి కొడుకుని బొట్టు చూసుకొని కెళ్ళిన కారు కొడుకు పిల్లలు పిల్లలకి కనపడదు వాళ్ళు అమ్మలు అమ్మ అంతా తిరుగుతారు ఇద్దరు ఉన్నారు ఇద్దరు అన్నది అప్పుడు చూసుకోను చూసుకొని అద్దాలు బాధలు కొట్టి మరి అమ్మా అవి ఎలాగే ఆ డోరు రాదు కదా ఎలాగెలుపు రో మరి ఆ డోర్ డోర్కి అదేనమ్మా అదేనమ్మా ఎక్కడైనా అమ్మా అది ఎక్కడ ఉంది కారు ఇక్కడే ఉంది కారు కళ్ళు కప్పిశారమ్మా అప్పుడు శివాని మోపిల్లుండమ్మా బాబు అమ్మట ఇక్కడ ఊరేగింపు అయితే చూడడానికి వెళ్ళింది పెళ్లి కాడికి ఇలా పోతాండట పోతే ఆ పిల్లలు ఆ కారు పిల్లలు చూసుకు పిల్లలు ఆ కారులో పిల్లలు గల ఆడుకు తనసుకొని వెళ్ళి వచ్చింది ఆ పిల్లలు కొడతాడు వెళ్ళిపోద్ది బయటికి వెళ్ళిపోద్ది బయటికి వెళ్ళిపోద్ది కొడుతుడికి మరి మరి ఆ పిల్లడే దృష్టి లేదు పిల్లలకి ఈ పిల్లలకి అవును కారు గారు పిల్లలు ఈ నేడులో కూర్చోండ్రు అందరూ అనిచిపోయిందట కారుకొచ్చి కూర్చోండ్రు పెళ్ళు కదా అనిసిపోయింది అక్షసారి చూసి లేదమ్మాకి కోళ్ళు తెరిపించాయ్ పాత్ర పోయినప్పుడు డోర్ గుద్దినప్పుడు వెళ్ళిపోతాయో ఆ పరిగెట్టి వెళ్ళిన డోర్ పిల్లలు ఒక కొడుకు కూతురు ఇద్దరు ఆడపిల్లలు ఇంకొక ఆడుకు ఒక్క ఆడపిల్ల అమ్ముకును దానికి ఒక్క కూతురి నాలుగు నేరు పిల్లలు ఒక పిల్లతో మా దానికి ఏడు నేర్చు అమ్ముకు మొన్న అమ్మతో ఆదుకుంటున్నారు అమ్మ నాలుగు నెలలు ఐదు నెలలు మొన్నే తీసుకొచ్చారు పిల్లని వచ్చిందమ్మా మా అన్నం వేసిందట కక్కలు వేసిందట ఈ పిల్లలు ఇద్దరు వెళ్ళి ఆ పిల్లని రాయక్క రాయక్క ఎంత ఉండే అన్నం తింటదంతే తినేసి ముగ్గురు పిల్లలు వెళ్ళిపోయి పిల్లలు ఆటలు పడిపోతే ఇంకంతే తిండి మరి తిండి లేదమ్మా అందరూ కొళ్ళు కప్పిస్తారు ఈ నుండి ఉన్నాం జనం ఎన్నలు పనికి వెళ్ళిపోయారు అమ్మ నిన్న ఆదివారం సెలవు చెరువు అందరూ కిలకల్ ఆడతాము ఆదివారం కాపుతూ మన మనుషులు ఉండవు మనుషులు ఉండవు ఆదివారం అమ్మ అందరూ ఉన్న వాళ్ళ మా అమ్మ ఉంది వాళ్ళ అమ్మ ఉంది వాళ్ళ తాతయ్య ఉన్నవాళ్ళు వాళ్ళ మేనత్త ఉంది మేనమ్మ ఉన్నారు దానికి ఆ పిల్లకి ఈ పిల్లకి వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న అందరూ ఉన్నారు ఈ పిల్లకి ఆ పిల్లడికి వాళ్ళ అమ్మ అలా అమ్మ ఉండేట అమ్మ నువ్వు వెళ్ళకమ్మా నువ్వు వెళ్ళకు నువ్వు ఉండిపోయి అమ్మే వాళ్ళంతే ఉండిపోతాబ్ ఉండిపోయింది నా ద్వారా సెలవు అది ఉండిపోయింది ఆ వద్దని వాళ్ళ తాతయ్య ఆ తాతయ్య బిట్లో పొంగి చేస్తాడు చేస్తే ఆ తాతయ్య అని వెళ్ళ నువ్వు నన్ను రాను అతను అతను వద్దు వద్దు నువ్వు వద్దు బాబాయ్ ఎండలు ఎక్కువ ఉన్నాయి ఎండలు ఎక్కువ ఉన్నాయి ఇంత పాప బయలుదేరి నన్ను తోస్తుండట అక్కడ వెళ్ళిపోయినా మిగిలిన పిల్లడు ఎంత మా పిల్లడికి ఎంత మోలు పుట్టు చెందే కానీ మాగా పెంచారు ఘోరంగా పెంచారు ఆ పిల్లల్ని తాత అమ్మమ్మ పెంచారు రాత్రి నిద్రలే అమ్మా ఊరంతా ఎలా అల్లకొలలు అయిపోయి జనం మాకు నిద్రలే ఎందుకమ్మా పిల్లలు అమ్మా నాలుగు కట్లతో పిల్లలు వెళ్తే ఊరంతా ఏడుసావు అమ్మ ఊరంతా ఏడుసే ఒక్కరు కలసి వెళ్ళలేదు ఊరు మొత్తం జనం ఉండిపోరు అక్కడికి వెళ్తే చూడలేపారమ్మా జనం నాలుగు కట్లు కట్టారమ్మా ఆ దేవుడికి అంత భారం అయిపోయింది పిల్లలు ఒక్క పిల్లలు బయటకున్నాకెళ్తురు బాగా నోపికి వెళ్ళిపోనమ్మా ఒక్కలేని చూడలే తల్లి అంత పని అయిపోయిందమ్మా ఒకేదురున్నామ్మ నలుగురు పిల్లలు ఒకేదురు నలుగురు పిల్లలు ఒక ఇదిలో మధ్య నాలుగు వెళ్ళిపోని కందోళి పిల్ల మెంగోలి పిల్లడు బూర్లో పిల్లలు ఇద్దరు వాళ్ళిద్దరూ అమ్మ రావు నా పిల్లలు అమ్మ గొప్పగా పెంచారు అమ్మ ఆరుగోరంగా పెంచారమ్మా వాళ్ళ అమ్మ కాశీ నయ్యమ్మ ఒకటి గొప్పగా పెంచింది ఆ పిల్లలకి ఎంత డబ్బు అమ్మ ఎంత డబ్బు అమ్మ డబ్బు మటు ఒకటికి వెళ్ళిపో పిల్లలకి ఆరు బస్తాలు పువ్వులమ్మా చాలా దారు విజయనగరం జిల్లాలో తీవ్ర విషాదకరమైన ఘటన ఆడుకుంటూ నలుగురు చిన్నారులు కారులోనికి వెళ్ళి కూర్చుందామనుకున్నారు కానీ అంతలోనే కార్ డోర్ లాక్ అయిపోవడంతో ఊపిరాడక ఆ కారులోనే కన్నుమూసినటువంటి దురదృష్టకరమైన ఘటన ఒక్కసారిగా ద్వారపూడి గ్రామాన్ని విషాదంలోనికి ముంచేసింది అని చెప్పుకోవచ్చు చాలా దారుణమైన విషయం నలుగురు చిన్నారులు పదేళ్ల లోపు వాళ్ళే ఉదయ్ మనస్విని చారుమతి జాస్విక ఈ నలుగురు చిన్నారులు నిన్న మధ్యాహ్నం ఒంటిగంట ప్రాంతంలో ఆడుకున్నారు ఇంటి ముందే ఆడుకుంటున్నారు కదా అని చెప్పి తల్లిదండ్రులు అనుకున్నారు కానీ అంతలోనే కొద్దిపాటి చినుకులు పడటంతో అక్కడ ఓపెన్ ప్లేస్లో అంటే గ్రంథాలయం ఉంది ఆ ఓపెన్ ప్లేస్లో ఇంటి ముందు ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లో పార్కింగ్ చేసి ఉన్నటువంటి ఏపీ జీరో ఫైవ్ బీసీ సిక్స్ నైన్ జీరో నైన్ ఆ బ్లూ కలర్ కారు ఆ ఒక్కసారి డోర్ తీసారు ట్రై చేశారు పిల్లలు అది ఓపెన్ అయ్యేటప్పటికి లోపలికి వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్క సీట్లో కూర్చొని ఆడుకునే ప్రయత్నం కూడా చేశారు ఇంతలోనే కార్ డోర్ లాక్ అయిపోయింది ఆ పిల్లలకి నాలెడ్జ్ లేదు కాబట్టి అసలు ఎలా తీయాలి బయటకు రాలేనటువంటి పరిస్థితి మరి ఎప్పుడు వీళ్ళకి ఆ సిచ్యువేషన్ వచ్చిందో తెలియదు కానీ ఆ పిల్లలు కనిపించట్లేదు అన్న తర్వాత నుంచి రెండు గంటల నుంచి సాయంత్రం వరకు నిర్విరామంగా వీధి వీధంతా ఏకమ్ముడిగా ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు తలో దిక్కు వెతుకుతూనే ఉన్నారు కానీ ఆ కార్లోనే పిల్లలు ఉన్నారు అన్న విషయాన్ని మాత్రం గుర్తించలేకపోయారు అయితే ఇక్కడ ఇప్పుడు మనం ఒక ఆమెతో మాట్లాడించబోతున్నాం ఆమె ఆ ప్రాంతంలో పని చేస్తున్నారు మొహం కడుక్కున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత బొట్టు సరిదిద్దుకుందామని చెప్పి ఒకసారి క్లా కారు గ్లాస్ వైపు చూసి ఆమె ఇలా బొట్టు పెట్టుకుంటున్న టైంలో ఒక్కసారిగా ఒక పిల్లాడి చేతులు ఒక పాప హెయిర్ కనిపించింది మీరు ఊరంతా వెతుకుతున్నారు పిల్లలకు కనబడలేదని ఇదిగో ఈ కారులోనే ఉన్నారని ఆమె వెంటనే అందరినీ అలర్ట్ చేయడంతో మొత్తం ఆ కుటుంబ సభ్యులు గ్రామం గ్రామం అంతా వరకు వెతుకుతున్న వాళ్ళంతా కూడా అక్కడికి చేరుకున్నారు అయితే డోర్స్ ఓపెన్ కాకపోవడం వల్ల కారు అద్దాలు పగలగొట్టేటప్పటికీ పిల్లలు విగత జీవులుగా పడున్న దృశ్యాలు ఒక ఆమె ప్రత్యక్షంగా చూసిన ఆమె చెప్తూ ఆమె కంట పెట్టిన తీరైతే మాత్రం చాలా బాధాకరం పిల్లలు ఒక్కొక్కరు ఆ వేడికి ఊపిరాడక మాడిపోయారు మేడం కనీసం వాంతులతో కొంతమంది ఇబ్బంది పడ్డారు అప్పటికే చాలామంది అయితే ఆ నలుగురు పిల్లల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది వాళ్ళు బ్రతుకుతారా అన్న ఆలోచన కూడా లేనటువంటి సిచ్యువేషన్లోనికి వెళ్ళిపోయారని కూడా ఆమె చెప్పారు అప్పటి వరకు మా కళ్ళెదుటే ఆడుకున్నారు మా ఇంట్లో చాలాసేపు గడిపిన పిల్లలు ఒక్కసారిగా ఆ కారులోని నలుగురు విగత జీవులుగా మారిపోవటాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను అంటే ఆమె కన్నీరు పెట్టుకుంటూ ఐడ్రీమ్తో మాట్లాడినటువంటి పరిస్థితి కూడా ఉంది ఇక్కడ ఇప్పటి వరకు నేను చెప్పాను కదా మొట్టమొదట చూసిన ఆమె కూడా ఈమె ఈమె అసలు ఏం జరిగింది తల్లి ఏం చూశారు మీరు మేము టాయిలెట్కే వెళ్ళాం మేడం వెళ్ళేసరికి అదన కథను పనిచేస్తుంటే నాకు చూస్తున్నారు చూస్తే అతను చూస్తున్నారు మగ అతను కదా అంటే నాకు కొంచెం ఫాస్ట్గా ఫాస్ట్గా వస్తుంది అలా ఒంగున్నాను ఇలా అద్దం కాసి అంటే ఒంగోనైనా ఫాస్ట్కి వెళ్ళేసుకోవచ్చు కదా అతను చూస్తున్నాడు అని ఇల్లు చూసేటప్పటికి ఒక ఏ సీట్లో ఉండి కనిపించింది నేను అలా కొంచెం వెనక్కి వెళ్ళిపోయి అతను మాయ అవుతారు మాయ కారులో ఎవరో ఉన్నట్టుగా ఉన్నారు అన్నారు అంత అంతట్లో కొందరు వచ్చి అద్దాలు పగలగొట్టి తీశారు మరి వాళ్ళు తీసే టైమే నేను చూసేది నేను చూడగానే ఎరగగొట్టారు ఒక్క పాపనే చూసాను నేను మిగతా వాళ్ళు చూడలేదు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు అనేసరికి నాకు టెన్షన్ వచ్చేసి మా అబ్బాయి కూడా కళ్ళంకి వెళ్ళారు వాళ్ళు కూడా ఎందుకు పంపించానమ్మో అనుకున్నారు అందరూ అనుకుంటున్నారు వీధులు అక్కడే నేను కూడా పనికి వెళ్ళాను తీసుకెళ్ళిపోయారు కిడ్నాప్ చేసి నలుగురిని ఒకసారి తీసుకెళ్ళిపోయారు అనుకునేసరికి మా అబ్బాయి ఒక పది సంవత్సరాల అబ్బాయి ఉందని కళ్ళకి పంపించాను అమ్మో నేను మా బాబుని పంపించాను టెన్షన్ వల్లనే నాకు ఫాస్ట్ గా టాయిలెట్కి వచ్చింది ఆందోళనకి వాటర్ తాగాను పని పనికి వెళ్ళాను నేను యాక్చువల్గా అప్పుడు అటు ఇటు చూస్తే ఆ ఎదురుకుంటే పని చేస్తే అక్కడే ఫేసి మరి అక్కడ బాత్రూమ్లు కట్టండు కదా కార్స్ అటుకొని స్టాల్ ఇటుకొని వెళ్ళాను వెళ్ళేసరికి అందులో కనిపించింది అంతే నేను అంబడే వాళ్ళు ఆ మాయ నాకాసే చూస్తున్నాడు కాబట్టి మాయే కార్లో ఎవరో ఉన్నట్టుకున్నారంటే అక్కడ అందరూ వాళ్ళ ఇంటి దగ్గరే కదా ఎత్తుకుతున్నారు అక్కడే ఎత్తుకునేసరికి వాళ్ళందరూ వచ్చి తీసారు మరి నుంచి నేను ఇంకా చూడలేదు నేనే భయపడిపోయి అలా ఉండిపోయాను అంతే మేడం నేను చూసేది చాలా దారుణం మీరు కూడా ఆ పరిస్థితిలో అక్కడికి వెళ్ళకపోయి ఉంటే కనుక అప్పటికి కూడా ఎవరుతూనే ఉంటాము ఇంకా మాకు ఆ విషయం అప్పటికి తెలియ ఈ చెప్పకపోతే మాత్రము మేము తెల్లరి వరకు నెత్తుకుతూనే ఉంటాం వెళ్ళిపోయారు ఎక్కడికి వెళ్ళిపోయారు అనేసి ఎవరు తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపోయారు అని అంటే మనిషి ఒకలాగా అంటారు కానీ నలుగురు నలుగురు ఆ వయసు పిల్లలు కనుక నేను నాకైతే తీసుకెళ్ళిపోయారు నమ్మకం లేదు కానీ వీళ్ళు ఈ ఊర్లోనే ఎక్కడో చిక్కుడిపోయారు ఈ ఊర్లోనే ఎక్కడో చిక్కుడిపోయారు అనేసి నాకు నేను అని దాన్ని తీసుకెళ్ళిపోవడం అంటే చిన్న పిల్లలైతే అలాగ వీళ్ళు పది సంవత్సరాల లో పిల్లలు కదా అయితే తీసుకెళ్ళిపోతారు కానీ నలుగురిని ఎలా తీసుకెళ్ళిపోతారు అని అంటే మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడేవారు మాట్లాడేటప్పుడు నేనైతే ఇలా కానీ మరి ఇంకా దగ్గరలో పెట్టుకుని మేము ఊరల్లా నెతికాము ప్రతి వీధి నెతికాము రెండు ఫంక్షన్లు అయ్యాయన్న ఫంక్షన్లు అయితే ఫంక్షన్ కాడికి వెళ్ళిపోయారేమో భోజనం కాడని ఆడకాడోవిడు ఎందుకంటే చిన్నపిల్లలు ఏంటంటే భోజనం అంటే కొంచెం ఇంట్రెస్ట్ పెడతారు కదని సలగా కూడా తిరిగాము మొత్తం ఊరు ఊరల్లా తిరిగారు ఐదు వరకు తిరిగారు ఐదు గంటలకు ఈ విడి చెప్పండి ఎప్పటి నుంచి అక్కడ ఉంది కారు రెండు నిన్నటికి మొన్నటికి రెండు రోజులు బట్టే ఉంది అక్కడ వేరే వాళ్ళు వచ్చి ఫంక్షన్ అనేసి వచ్చి అక్కడ పెట్టారు పెట్టేసరికి ఇలాగ జరిగింది ఇది విజయనగరం ద్వారపూడిలో జరిగిన నలుగురు చిన్నారులు కార్ డోర్ లాక్ పడి ఊపిరాడుక చనిపోయినటువంటి విషాద ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు గ్రామస్తుని కదిలిస్తే ఒక్కసారి మీరు వీధి చూస్తే కూడా ఎవరు కూడా అసలు ఇంకా ఇప్పటికీ మనసు కుదుట పడలేదు ఎందుకంటే వీధిలో మా కళ్ళ ముందే నలుగురు పిల్లలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు ఒక్కసారిగా వాళ్ళు ఇంకా లేరు అన్న మాట మేము ఎవరం కూడా జీర్ణించుకోలేకపోతున్నాం అంటూ ప్రతి ఒక్క గడప కన్నీళ్ళు పెడుతోంది ఆ చిన్నారుల కోసం ఎందుకంటే వీళ్ళు మాటల్లో వింటుంటే కనుక కొన్ని కుటుంబాలు పూర్తిగా పిల్లల్లో ఇంకా కడుపుకోతే మిగిలింది ఎందుకంటే ఒక ఫ్యామిలీకి అయితే ఇద్దరు ఆడపిల్లలు ఆ ఇద్దరు ఆడపిల్లలు కూడా చనిపోయారు అలాగే మనస్విని ఇంకొక అబ్బాయి ఉదయ్ వీళ్ళకు కూడా ఒక్కొక్క పిల్లలే ఉన్నారు మొత్తం పూర్తిగా కడుపు శోకం మిగిలిందని చెప్పొచ్చు ఆ కన్న తల్లిదండ్రులకు ఊరు ఊరైతే మాత్రం ఇదొక విషాదకరమైన ఘటన మమ్మల్ని ఒక దురదృష్టం మా గ్రామాన్ని వెంటాడింది అనుకోవచ్చు అందుకే అప్పటి వరకు చక్కగా ఎంతో అల్లారు ముద్దుగా ఆడుకున్న పిల్లలు ఒక్కసారిగా ఇలా మా కళ్ళెదిటే కన్ను మూసి పరిస్థితి ఒక్కసారిగా ఒక గ్రామం నుంచి నలుగురు పిల్లల చివరి చూపు అంటే మేము ఎవరూ కూడా ఊహించుకోలేకపోతున్నాం ఇది చాలా దారుణమైన ఘటన అంటూ ప్రతి ఒక్కరు గుండెలు అవిసేలా రోధిస్తున్నారు నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై